Sanatanam ఇది bharat rushipeetham. Sanatanam ఇది bharat rushipeetham. ఆది మహర్షి పరమేశ్వరుడే అధిపతిగా గల అమృతధామం rushipeetham, rushipeetham.
ఇక్కడ చెప్పేటప్పుడు ప్రార్థన ఏమిటంటే, ఇక్కడ వర్ణముల పేర్లు వస్తూ ఉంటే ఆయా వర్ణానికి చెందిన వారు దయచేసి కోపగించుకోవద్దని మనవి. ఎందుకంటే శాస్త్రంలో ఉన్నది మనం చెప్తూ ఉన్నాం. అన్ని వర్ణాలకి ఇక్కడ అక్షతలు వేశాడు. అక్షతలు అంటే అలా ఉంటారని చెప్పాడు అంతే. ఇక్కడ వీళ్ళందరూ చక్కగా ఉన్న కాలాన్ని కూడా వర్ణించాడు కదా, చక్కగా ఉండని కాలం కూడా వర్ణిస్తున్నాడు. అందుకే ఇవేవి కూడా ఒక సంఘాలకో కులాలకో ఉద్దేశించి చెప్పడం లేదు, ఇక్కడ మానవ జాతిని ఉద్దేశించి చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే కలిప్రభావం చేత, కలిప్రభావం చేత, మళ్ళీ కలిప్రభావం చేత ఎలా ఉన్నదంటే, ఒక కులానికి ఏదైనా చిన్న మాట వంద మాట్లాడినప్పుడు పొరపాటును దొర్లినా ఆ కులం వాళ్ళందరూ ఏకమై కత్తులు కటార్లు పట్టుకుని పెద్ద నినాదాలు చేస్తూ ఉద్యమాలు చేస్తూ చంపేసేటంత చేస్తున్నారు. కానీ ధర్మాన్ని ఎవడైనా అవమానించినా, రామకృష్ణ శివాదేవతలను అవమానించినా ఒక్కడు కలియుడు వీటిలో. అంటే కులం మీద ఉండేంత అభిమానం ధర్మం మీద, దైవం మీద, మతం మీద లేదే. వాటి కోసం ఉద్యమాలు చేయరు, కులాలకు ఏమైపోతే మాత్రం ఉద్యమాలే. అది బాగా తెలుసుకుని ఇలాంటి పాపాత్మని విభజించి మా పబ్బం గడుపుకోవాలనే ఉద్దేశంతో క్షుద్రుడైన రాజకీయులు కులగణన అనే దాన్ని కూడా తీసుకొచ్చి ఎంత దుర్మార్గం చేస్తున్నారో ఆలోచించండి ఇక్కడ. ఎందుకంటే అందరూ సమానమే పాలనలో అనే చక్కటి వ్యవస్థ ఏర్పరచుకునే ప్రయత్నం స్వతంత్రం వచ్చిన దగ్గర నుండి చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఆ సమానత్వాన్ని సాగనివ్వకుండా ఇంకా కులగణనాన్ని తీసుకుంటూ వాటి ద్వారా ఓట్లు పిండుకోవాలని ప్రయత్నిస్తున్న పాపాత్మలు ఉన్నంతకాలం కుల వ్యవస్థ కనబడుతూనే ఉంటుందండి ఇక్కడ. అవునా లేదా? అంటే కులాల పేర్లు వినబడతాయి, కులాల పేర్లు కొట్టుకోవడాలు కనబడతాయి, కులాల పేర్లు ఎక్కువ తక్కువ వాదనలు, అవకాశం దొరకాలి కానీ చంపేయాలంత కోపం, కడుపులో మాత్రం తీవ్రమైన వేదనతో ఇలా తిరుగుతూ ఉంటారు అందరూ కూడా. అవునా లేదా చెప్పండి. అదే ఒక కృష్ణుడిని నిందించిన, ఒక రాముడిని నిందించిన, ఒక శివనింద చేసినా అయ్యో నా ధర్మానికి దెబ్బ తగిలిందని ఎవరు సంఘటితం కారు. అది బాధాకరమైన అంశం ఇక్కడ. ఇతర మతాలు అలా కాదు, కొంచెం ఆక్షేపణ చేసినప్పటికి కూడా ఒక్కసారి వాళ్ళందరూ విజృంభిస్తారు. అందుకే నాస్తికులు కూడా ఈ దేశంలో హిందూ మతాన్ని ఉద్దేశించే కూమర్శలు చేస్తారు తప్ప ఇతర మతాల గురించి పల్లెత్తు మాట అనరు. అంటే వాళ్ళకి ప్రాణాలు మిగలవు. అయితే ఆ సంఘటిత శక్తి హిందువులకు లేదు. అయితే అలా నాస్తికులే మాట్లాడిన వాళ్ళు కూడా హిందువుల్లోనూ ఉంటారు, ఇతర మతాలు ఉండరు. దేవుని దౌర్భాగ్యం అనండి. ఎప్పటికి మేల్కొంటుందో ఈ జాతి తెలియదు. కలియుగం ఇంతే కదండి అని మాత్రం అనకండి. ఇలాంటి దీని నుండి బాగుపడాలని ప్రయత్నిస్తే తప్పకుండా భగవంతుడు అభయమిస్తాడు, ముందే చెప్పుకున్నాం కదా. అందుకే హిందూ జాతి సంఘటితం అవ్వాలి. ఎందుకంటే దేశక్షేమం కోసం. దేశక్షేమం అంటే అన్ని మతాలు వారు క్షేమంగా ఎప్పుడు ఉంటారో తెలుసా? హిందూ మతం బలంగా ఉన్నప్పుడు మాత్రమే. తెలుసుకోండి.
అది అన్ని మతాల వారికి తెలియాలి. ఎందుకంటే హిందూ మతం బలహీనమైపోతే ఇతర మతాలు హిందువుల్ని మాత్రమే దాడి చేయడం కాదు, వాళ్ళల్లో వాళ్ళకు కూడా క్షేమం ఉండదు. ఇది బాగా తెలుసుకోవాలి. మొత్తం ప్రపంచంలో జరుగుతున్న సంఘటనలైనా పరిశీలించి ఇది గ్రహించవలసినది. అందుకే సనాతన ధర్మం, సనాతన ధర్మ అనుయాయులు బలంగా సంఘటితమైతే కులాలేవైనా వర్గాలు ఎన్నైనా మేమంతా హిందువులమని సంఘటితంగా ఉండగలిగితే అప్పుడు దేశమంతా బాగుంటుంది అని క్షుద్ర రాజకీయ నాయకులు కులాల పేర్లతో విడగట్టి ఓట్లు దండుకోవాలని ప్రయత్నించినప్పటికీ మేమంతా హిందువులమే, హిందూ ధర్మానికి దేశానికి ఎవడి క్షేమం కలిగిస్తాడో వాడే మాకు నాయకుడు అని చెప్పగలిగేటంత సంఘటిత శక్తి హిందూ మతానికి ఇమ్మనమని గణపతిని ప్రార్థిస్తూ కల్కిని ధ్యానిస్తూ ఒక్క మాటలో చెప్పాలంటే మ్లేచ్ఛభూతం జగత్ సర్వం, ఈ వాక్యం గుర్తుపెట్టుకుంటే చాలండి. అలా జపం చేయమని చెప్పట్లేదు వాళ్ళు. వాక్యం గుర్తుపెట్టుకోండి, మ్లేచ్ఛభూతం స జగత్ సర్వం అన్నాం, గుర్తుపెట్టుకోమన్నాను కానీ రేపటి నుంచి మ్లేచ్ఛభూతం జగత్ సర్వం జపం మాత్రం చేయొద్దు ఇక్కడ. ఎందుకంటే జగత్తు మ్లేచ్ఛభూతం, మ్లేచ్ఛభూతం, మ్లేచ్ఛ అంటే వేద బాహ్య ప్రవర్తనని మ్లేచ్ఛ అంటారు ఇక్కడ. ఇంకా చెప్పాలి అంటే ఏవైతే ఇప్పుడు సనాతన ధర్మం దాడి చేస్తున్నాయో ఆ మతాలన్నింటికి కలిపి ఒకటే పేరు మ్లేచ్ఛ మతములు. ఆ మ్లేచ్ఛ భావాలు, మ్లేచ్ఛ భావాలు అంటే ఇంకా పసిపిల్లాడిగా బ్యాగ వేసుకుంటేనే విదేశాం కోసం ఉపాసన చేస్తుంటారే వాళ్ళందరూ మ్లేచ్ఛ భావ విమోహితులు. వాళ్ళను అనుకరించడం, వాళ్ళల్లా ఉండడం, వాళ్ళలాంటి వస్త్రధారణ, వాళ్ళు తాగారు కనుక మనం తాగడం, వాళ్ళు రాత్రి వేళల్లో ఎక్కడో వెళ్ళి తాగి తప్ప తాగి గెంతులు వేశారు కనుక మనం కూడా వెళ్ళడం, ఇవన్నిటి మ్లేచ్ఛ భావాలు అంటారండి. వాళ్ళను అనుకరిస్తూ వాళ్ళల్లా ఉండాలని ప్రవర్తించడం, ఇదంతా మ్లేచ్ఛభూతం జగత్ సర్వం. నరులందరూ ఆశపోతులే ఉంటారు ఇక్కడ, తెలుసుకో. పైగా ధర్మాన్ని నమ్ముకుని ఏదో ధర్మం ద్వారా వేదం ద్వారా లోకానికి క్షేమం కలిగించాలి అనుకుంటున్న వాళ్ళు భయకంపితులై తిరిగే పరిస్థితి ఏర్పడుతుంది. వాళ్ళని క్షేమంగా ఉండనివ్వరు. వాళ్ళు ఎలా అయిపోతారంటే ఆహా కృతా ద్విజాశ్చైవ భయార్త వృషలార్దితాహ. వృషలార్దితాహ అంటే అల్పులైన మానవుల చేత ద్విజులు హాహాకారాలు చేస్తూ భయంతో ప్రాణాలు రక్షించడానికి పారిపోతూ ఉంటారు. వాళ్ళు నిర్దాక్షిణ్యంగా వాళ్ళని సంహరించేస్తుంటారు. ఒక కాశ్మీరంలో జరిగింది అదే, అవునా లేదా? అంతేకాదు, కొంతకాలం ద్రవిడవాదం పెరిగినప్పుడు తమిళనాట ఇలాంటి ద్విజుల్ని భయంకరంగా నరికివేశారు. వాళ్ళ జంధ్యాన్ని కోసివేసి, వాళ్ళు పెట్టుకున్న నామాల్ని నాకివేసి, కత్తులతో పొడిచి వాళ్ళ ఇళ్లలో క్షేమంగా బ్రతకనివ్వకుండా చేశారు. ఆలయాలను ధ్వంసం చేశారు తెలుసా? కానీ అవి మనం చదవనివ్వరు. వీళ్ళ మీద జరిగిన దాడులు భయంకరమైన దాడులు జరిగాయి. చిత్రం ఏంటంటే ధర్మాన్ని, సనాతన ధర్మం చెడిపోకుండా కాపాడడానికి వీళ్ళు ఎప్పటికప్పుడు వీళ్ళు ప్రయత్నిస్తున్నారు కనుక వీళ్ళని నశింపజేయాలని ప్రయత్నిస్తున్నారు. ఇవి చెప్పడానికి చారిత్రక ఆధారాలు ఉన్నాయి. గోవా ఇన్క్విజిషన్ అనే పుస్తకం చదవండి.
అక్కడ చేస్తున్న మత మార్పిడుల నుంచి తిరిగి వాళ్ళని sanatana ధర్మంకి తీసుకురావడానికి కృషి చేస్తూ త్యాగానికి వెళుతూ వాళ్ళపై మంత్రజలం జల్లుతూ తిరిగి sanatana ధర్మంలోకి తెస్తున్నారనే కోపంతో వాళ్ళని శత్రువులుగా చేసి వాళ్ళని ఎందరినో సంహరించి వాళ్ళపై ద్వేషాన్ని రెచ్చగొట్టారు. అలాంటి పరిస్థితే లేని ద్రవిడవాదాన్ని ఒకటి సృష్టించి, ఆర్య ద్రవిడవాదం ఒక కల్పన, దాన్ని సృష్టించి ఆర్యులనేటువంటి వాళ్ళు రాముడు, కృష్ణుడు, వేదము, ఆ వేదం చెప్పిన విషయములు చెప్పేవాళ్ళు వీళ్ళందరూ ఆర్యులని, ఇది sanatana ధర్మమని, వాళ్ళు మనకు శత్రువులని చెప్పి వాళ్ళు భయంకరంగా చెప్పేశారు. దీనికి హిస్టరీ రికార్డ్స్తో సహా ఈ మధ్య బ్రాహ్మిన్ జెనిసై జెనోసైడ్ అనే పుస్తకం వచ్చింది. వీలైతే చదవండి, పెద్దలందరూ చదవండి. ఇక్కడ ఏం జరిగిందో చరిత్ర రికార్డ్స్తో సహా అది జరిగింది. తత్పూర్వం ఏం జరిగింది అంటే, మ్లేచ్ఛులు మనల్ని పాలన చేసేటప్పుడు, అప్పుడు మన స్వతంత్రం రాని కాలంలో, ఇంకా బ్రిటిషర్స్ రాని కాలంలో ఇతరులు మనల్ని పాలించుతున్నప్పుడు భారతదేశం అంతటా కూడా ఆక్రమణలు చేసి వాళ్ళు మొట్టమొదటి దాడి చేసింది ఎవరినంటే, ఎవరు వేదాలు అధ్యయనం చేస్తున్నారో, ఎవరు వేదము పురాణము ధర్మము పాటిస్తూ ఇతరులకు బోధిస్తూ సమాజాన్ని ధార్మిక చైతన్యంతో భగవత్స్పృహతో ఇది ఇదిరా పాపం ఇదిరా పుణ్యం అంటూ పుణ్యం అంటే ఏమిటో పాపం అంటే ఏంటో చెప్తూ ధర్మబోధ చేస్తూ నిరాడంబరంగా తపస్సుకే జీవితాన్ని అంకితం చేస్తున్నటువంటి వారి గృహాల్లో ప్రవేశించి మతం మారతావా చస్తావా అని వాళ్ళ కంఠం మీద కత్తి పెట్టి, మతం మారకపోతే భయంకరంగా వాళ్ళని చంపి తలలు నరికి వాళ్ళ ఇళ్లల్లోంచి తాళపత్ర గ్రంథాలు తీసుకొచ్చి నడి రోడ్డులో తగలబెట్టారండి. హిస్టరీ అంతా కూడా ఉంది, కానీ వాటిని కప్పిపెట్టేస్తున్నారు ఎప్పటికప్పుడు. అలా కాశీక్షేత్రంలో ఎన్నో వేదవేత్తల గృహాల్లో ప్రవేశించి ఎవరి ఇంటిలోంచైనా అగ్నిహోత్ర పొగ కనబడితే చాలు ఆ ఇంట్లోకి దూరి ఆ మ్లేచ్ఛులు వాళ్ళని బయటికి లాగి పురుషుల్ని చంపి స్త్రీల్ని మానభంగం చేసి శాస్త్ర గ్రంథాన్ని తగలబెట్టి ఇన్ని తెగిన తలకాయలు రక్తంతో తడిసిన జంధ్యాలు కనబడితే గానీ మేము భోంచెయ్యమన్న మ్లేచ్ఛ పాలకులు ఉండేవారు తెలుసా మీకు. ఇది అది శ్లోకంలో కనబడుతోంది, అంటే అప్పటికే అది కనబడింది. ఇది ఒక్కచోట, అలా మొత్తం భారతదేశం అంతా కూడా జరిగింది. ఇవి చరిత్రలో చూడాలి. అవి కప్పిపెట్టేశారు. దీన్ని బట్టి ఎక్కువ దాడికి గురైంది ఎవరు, ఎందువల్ల వాళ్ళనే అప్పుడు లక్ష్యంగా పెట్టుకున్నారంటే, వీడు బాగుంటే ధర్మాన్ని బాగు చేసేస్తాడు, ఈ ధర్మం బాగుంటే మా మతాన్ని వ్యాప్తి చేయలేం అని చేశారు. రెండో వర్గం వాళ్ళు ఏం చేశారంటే, ఎవరైతే ఈ ధర్మం గురించి వ్యాప్తి చేస్తూ ధర్మానికి అంకితమైపోతున్నారో తప్పుడు చరిత్ర సృష్టించి వాళ్ళని ద్రోహులుగా చూపిస్తూ వాళ్ళపై ద్వేషాన్ని ఏర్పాటు చేశారండి. ద్వేషాన్ని ఏది వాళ్ళు ద్వేషించడం కాదు, హిందూ ధర్మానికి చెందిన వారిలోనే కొన్ని వర్గాలకి ఈ విప్రజాతిపై ద్వేషాన్ని ఏర్పాటు చేశారు. దీన్ని బ్రహ్మద్వేషం అంటారు. ఇక్కడ బ్రహ్మద్వేషం గణపతి సహస్రనామ నామాల్లో అష్టోత్తర శతనామాల్లో బ్రహ్మద్వేష వివర్జిత.
కొన్ని దశాబ్దాల నుంచి సంచారంలో తిరుగుతుంటే గమనిస్తున్నది అందరిలో బ్రహ్మద్వేషం కనబడుతుందండి. ఏదో రూపంలో ఏదో రూపంలో ఉగ్గబెట్టుకున్న బ్రహ్మద్వేషం. ఎందుకో తెలియదు, ఏం ద్రోహం జరిగిందని. ఈ బ్రహ్మద్వేషం వల్ల ఏం జరుగుతుంది అంటే ధర్మహాని జరుగుతుంది ఇక్కడ. అదే ధర్మాన్ని రక్షించడం కోసం తాపత్రయపడేవాడి మీ ద్వేషం. అసలు బ్రహ్మద్వేషం అంటే ఏమిటి శాస్త్రపరంగా తెలుసుకోవాలి. ముందు బ్రహ్మ అంటే ఏమిటో తెలిస్తే బ్రహ్మద్వేషం అంటే ఏంటో తెలుస్తుంది. బ్రహ్మం అనే శబ్దానికి వేదము, ధర్మము, తపస్సు, జ్ఞానము, పరమాత్మ ఇవి అర్థములు. ఎన్నొచ్చే? ఐదు. ఇది బ్రహ్మ అంటే అర్థం. అవే జీవితంగా గడుపుతూ ఆ వేదాన్ని అధ్యయనం చేస్తూ తపస్సు చేస్తూ ధర్మ అంటే ఇది, జ్ఞానం అంటే ఇదని తాను పాటిస్తూ సమాజానికి బోధిస్తూ ఎవడైతే ఉన్నాడో వాణ్ణి బ్రాహ్మణుడు అన్నారు. ఈ బ్రహ్మము ద్వేషం అంటే ఈ ఐదింటిని ద్వేషిస్తూ వీటిని ప్రచారం చేస్తూ వీటిని జీవితంగా కనిపెట్టిన వాడిని ద్వేషించేవాడిని బ్రహ్మద్వేషం అంటారు. అంతే నువ్వు జాతికి సంబంధించి, ఒక వర్ణానికి సంబంధించిన, కులానికి సంబంధించిన అంశము కాదు ఇది, ఒక వ్యవస్థకు సంబంధించిన అంశం ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అకారణ బ్రహ్మద్వేషం. ఈ బ్రహ్మద్వేషం సంప్రదాయంగా ఏర్పడిన వర్గాలు కూడా ఉన్నాయండి. ఇది దౌర్భాగ్యకరమైన పరిస్థితి. ఇక్కడ వారికి పేరు చెప్తే ద్వేషం అన్ని చోట్ల గమనిస్తున్నాం. ఒకవైపు నమస్కారం చేస్తూనే లోపల కడుపులో ఉడికిపోతున్న వాళ్ళు కూడా చూస్తున్నాం. ఇలాంటి బ్రహ్మద్వేషాలు ఎక్కువైపోవడంతో క్రమంగా తీయాలంటే ఆ ధర్మాన్ని రక్షిస్తున్నటువంటి ఋషి వ్యవస్థ జ్ఞానం తెలుసుకుంటూ సమాజానికి అందిస్తున్న ఒక మాధ్యమం ఉంది. ఆ మాధ్యమాన్ని, ఆ వంతెనని దెబ్బతీయాలనుకున్నారు, ఆ సేతువుని దెబ్బతీయాలనుకున్నారు. ఆ పని వాళ్ళు చేసి సమాజంలో మనలో మనకే ద్వేషాన్ని ఏర్పరిచి బ్రహ్మద్వేషం అనేది చూపిస్తూ హిందూ మతంలోనే వైషమ్యాలు తీసుకొచ్చారు. ఇది చరిత్ర. ఈ చరిత్రకు వ్యూహరచన ఎక్కడ జరుగుతుందో తెలుసా? విదేశాల యూనివర్సిటీల్లోంచి జరుగుతుంది. చాలామందికి ఆ విషయం తెలియదు. కావాలంటే ఈ మధ్య రాజీవ్ మల్హోత్రా అని అమెరికాలో ఉన్న ఒక మేధావి, మరొక కొందరు మేధావులు కలిసి రచించిన స్నేక్స్ ఇన్ గ్యాంజెస్ అనే గ్రంథం చదవండి, మీకు తెలుస్తుంది ఏం జరుగుతుందో, ఏం కుట్ర జరుగుతుందో. హేట్రెడ్ అనేది క్రియేట్ చేసి అది ద్వేషం ఏర్పరిచే, ఆ ద్వేషం వల్ల sanatana ధర్మాన్ని ఎరాడికేట్ చేస్తాననే పాలకులు రొమ్ములు విరుచుకు తిరుగుతున్నటువంటి కాలంలో మనం ఉన్నాం. వాళ్ళు ఎవ్వడేం చేయలేకపోతున్నారు ఇక్కడ. ఇలాంటి భయంకరమైన ద్వేష వ్యవస్థని శతాబ్దాల నుంచి చూపించారు. ఈ వ్యవస్థ వల్ల ఏమవుతుందంటే ఆహాకృత ద్విజాశ్చైవ భయార్త వృషలార్దితాహ, ఈ శ్లోకంలో స్పష్టంగా చెప్పబడుతుంది. ఆహాకృతాహ, కాశ్మీర్ పండిట్స్ అలాగే పారిపోయారు, బంగ్లాదేశ్ నుంచి అలాగే తరమబడుతూ ఉన్నారు. విభజన కాలంలో జరిగినది ఇదే. కానీ sanatana ధర్మాన్ని పాటించే వాళ్ళు ప్రాణాలు అరచేత్తో పట్టుకుని పారిపోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. బ్రాహ్మణాశ్చ హనిష్యంతి బ్రాహ్మణ సోపభోగిన త్రాతారమలభంతో వై భ్రమిష్యంతి మహీమి మహీమిమాం. రక్షించే వాళ్ళు లేక దిక్కులకి పారిపోతుంటారు. ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుంది సుమా.